ఇప్పుడు జాబ్ వచ్చింది రషీద్‌కి కాబట్టి ఇప్పుడంతా బానే ఉంది. బిఫోర్ ఎలా ఉండింది? ఫైనాన్షియల్‌గా పరిస్థితి ఎలా ఉండేది?
బిఫోర్ బిఫోర్ అయితే చాలా ప్రాబ్లమ్స్.
ఏం సోర్సెస్ ఉండేది? హ్మ్.
ఇప్- మేము ఈవెంట్స్ చేస్తూనే ఆ వచ్చిన డబ్బులతో మమ్మల్ని మేము చూసుకోవడం, ఫ్యామిలీని చూసుకోవడం.
ఓకే.
ఆ మామయ్య టూ త్రీ ఇయర్స్ వరకు ఆయన హోటల్ నడుపుకుంటూ ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆయనకి పాప పుట్టిన తర్వాత ఇక అన్ని పనులు మానిపించేసాం,
ఆయనకొకటే డ్యూటీ, పాపని చూసుకోవడం.
ఓకే. పాపని చూసుకోవడమా?
పాపని చూసుకోవడం. ఎందుకంటే ఆయన హెల్త్ కూడా చాలా ఇబ్బంది పడ్డాము, అట్లా జరిగింది.
హ్మ్.
సో ఇంకా మీరు ఏ పని చేయొద్దు, మేము ఉన్నాం కదా, మేమిద్దరము మా మరిది, మేము ముగ్గురం ఉన్నాక వాళ్ళని పని చేయించడం ఎందుకని ఆపేసాము.
హుహు. ఓకే.
పాపని చూసుకుంటూ ఉంటాడు ఇంకా ఆ మామయ్య.
ఓకే.
ఆ మేము మాకొచ్చే డబ్బుల్లో ఫ్యామిలీని చూసుకోవడం, మమ్మల్ని మేము చూసుకోవడం.
హ్మ్.
నాకు హెల్త్ ఇష్యూస్ చాలా ఉండే, నన్ను చూసుకోవడం.
ఓకే.
ఆయన చాలా స్ట్రెయిన్ అవుతుండేవారు అప్పుడు.
హ్మ్.
బిఫోర్ మ్యారేజ్ కూడా నాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ఎవ్వరు నా తోడు లేరు. అది నాకు ఇప్పటికి కూడా గుర్తుండిపోయే. ఒక నెల రోజుల పాటు ఆయన ఒక్కడే తిరిగాడు.
ఓకే.
అది అప్పుడు అనిపించింది, ఏం వ్యక్తి కూడా అంత ఓపిక ఉండదేమో, ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా విసుగొస్తుంది.
నిజమే. అవును.
కానీ ఆయన ఒక్కడే, ఎంత బక్కగా ఉంటాడు, ఆ ప్రాణం ఎంత చెప్పండి.
<laughs>
అట్లాంటి ఆయన తిండి, నిద్ర అన్ని వదిలేసి నా కోసం చాలా అంటే చాలా సఫర్ అయ్యాడు ఆయన.
హ్మ్. ఓహ్!
అందుకే ఆ ఒక ఫాదర్ ప్లేస్ లో ఫాదర్ గా వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. ఆయన
వావ్! సూపర్. ఇంక అంతకన్నా పెద్ద మాట హస్బెండ్‌కి ఏముంటుంది?
ఉండదు.
సో, అందుకనే అంత రెస్పెక్ట్ అనమాట మీకు.
ఆ
సో, వింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న ప్రెజెంట్ జనరేషన్స్‌లో కొంతమంది అంతా బాగుండి, చూడ్డానికి అందంగా ఉండి, బోలెడు డబ్బులుండి, కావాల్సిన వాటికన్నా ఎక్కువగా ఉన్నా కూడా ఆహ్, లవ్ మ్యారేజ్ అని చెప్తారు, ప్రేమిస్తారు. కానీ తర్వాత నిలబెట్టుకోరు. ఇట్లా రకరకాలుగా చూస్తూ ఉంటాము. కానీ వీళ్ళని చూస్తే అర్థమవుతుంది నిజంగా మనీ లేనప్పుడైనా లేదంటే ఏది కూడా ప్రేమించామంటే అంటే మనం ఏదైనా పని కరెక్ట్‌గా చేయాలి అనుకున్నామంటే కరెక్ట్‌గా చేయాలి. ఒక పట్టు పట్టినామంటే దాంట్లో పర్ఫెక్ట్‌గా ఉండాలి అనేది వీళ్ళని చూస్తే నాకు అర్థమవుతుంది. నిజంగా ఈ విషయంలో చాలా ఇన్స్పైరింగ్ వీళ్ళిద్దరు. రషీద్ గారు చెప్పండి, మీరు ఏం చెప్తున్నారు?
నే అదే అంటే ప్రేమ అనేది చూసే దానికి సంబంధించింది కాదు, డబ్బుకు సంబంధించింది కాదు, మాటలతోటి చెప్పేది అసలు కాదు.
కాదు. హ్మ్.
ప్రేమ అనేది డైరెక్ట్ ఇక్కడి నుంచి ఉండాలి.
కరెక్ట్.
ఇది ఉంటే ఒక అమ్మాయికి ప్రేమిస్తున్నాను చెప్పాల్సిన అవసరం లేదు, ఒక అబ్బాయికి అమ్మాయి చెప్పాల్సిన అవసరం లేదు.
కరెక్ట్.
వాళ్ళు చూపించే ఎఫెక్షన్ లోనే అక్కడ
అది అదే జరుగుతుంటాయి, ఆ ప్రేమ వల్ల
తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది.
జరుగుతుంటాయి అవన్నీ ఆటోమేటిక్గా. వాళ్ళకి ఏం కావాలో మనం చేస్తుంటాం, మనకేం కావాలో వాళ్ళు చేస్తుంటారు.
హ్మ్.
ఇది చెప్పుకొని చూసుకొని అంతవరకే. ఇది జస్ట్ ఒక ఎఫెక్షన్, అట్రాక్షన్.
ఎస్. అట్రాక్షన్ అంతే.
ఎస్, so అట్రాక్షన్తో ఇప్పుడు జరిగేది ఇది.
కాబట్టి ఈ జనరేషన్ వాళ్ళు కొంచెం అట్రాక్షన్ ఏంటో, లవ్ ఏంటో తెలుసుకొని లైఫ్ ముందుకు సాగిస్తే పర్ఫెక్ట్‌గా ఉంటుంది లైఫ్.
ఎస్,
మళ్ళీ బాధపడే పని లేకుండా.
జనరేషన్ ఫాస్ట్ అవుతు జనరేషన్ ఫాస్ట్ అవుతున్న కొద్దీ రియల్ లవ్ కి ప్లేస్ లేకుండా పోతుంది.
హ్మ్. అందుకనే ఈరోజు అందరికీ కనువిప్పుగా ఉండాలి. మీరు ఒక ఇన్స్పైరింగ్ కపుల్‌గా అందరికీ కనిపించాలని చెప్పి ఈరోజు వాలంటైన్స్ డే స్పెషల్‌గా
చూద్దాం, మా వాళ్ళు ఒక్కోళ్ళన్నా మారితే మాకు అంతకంటే మేము ఇంకా సంతోషపడేది ఇంకోటి లేదు. ఎందుకంటే ఈ మధ్య
హ్మ్.
మారడం వల్ల మాకేదో మంచి జరుగుతదని కాదు. వాళ్ళ లైఫ్ సెటిల్ అవుతది.
వాళ్ళకే.
ఇప్పుడు ఆహ్, లవ్ ఫెయిల్యూర్ అయ్యి వాళ్ళ పేరెంట్స్ చిన్నప్పటి నుంచి కనిపెంచిన పేరెంట్స్ గురించి ఆలోచించకుండా సూసైడ్స్.
హ్మ్. సూసైడ్ చేసుకుంటున్నారు నిజంగా.
అట్లాంటి అది ఎంత తప్పు?
కరెక్ట్.
నువ్వు నిన్ను కనిపెంచి ఇరవై సంవత్సరాలు పెంచిన పేరెంట్స్ కంటే నీకు రెండు నెలల పరిచయమో, లేదంటే మూడు నెలల ప్రేమో ఎక్కువైపోయిందా?
హ్మ్. చనిపోతే అటు ఎవరికీ న్యాయం చేయలేరు.
ఆ!
వాళ్ళకి న్యాయం చేసుకోలేరు.
వాళ్ళకి వాళ్ళు న్యాయం చేసుకోలేరు.
హ్మ్.
అట్లని పేరెంట్స్‌కి కడుపు కోత మిగలడం తప్పిస్తే ఇంకేం ఉండదక్కడ.
కరెక్ట్. నిజంగా. సో, ఈ పాయింట్ నిజంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. చనిపోతే ఏమీ సాధ్యం కాదు. బ్రతికుండి సాధించుకోవాలి ఏదైనా సరే. కష్టమైనా, నష్టమైనా. ఇంకా ఇప్పుడు సీరియస్ డిస్కషన్ తర్వాత మళ్ళీ ఒక్కసారి మనము ఓల్డ్ ఫ్లోలోకి వచ్చేద్దాము మంచిగా. శ్రీవల్లి సాంగ్ కూడా చాలా అద్భుతంగా పాడినట్టు నేను విన్నా. మీకు ఇష్టమా ఆ సాంగ్ 'పుష్పలో'?
ఆ!
నాకిష్టం. నా కోసం నేర్చుకున్నారాయన.
అందుకని పాడారా? ఓకే. సరే మరి మీ శ్రీవల్లి ఆ!
హ్మ్.
మీ వైఫ్ కోసం మళ్ళీ ఒకసారి ఆ పాట పాడతారా?
ఆ! ఆ పాట నాకు అనుకోకుండా నాకు ఇష్టమైన పాట ఇది అని చెప్పి టూ టైమ్స్ వినిపించింది.
హ్మ్.
సరేలే అని చెప్పి ఒక ప్రోగ్రామ్‌కెళ్తున్నాం అప్పుడు.
ఓకే.
పాడండి ఒక లేటెస్ట్ సాంగ్, పాడండి ఒక లేటెస్ట్ సాంగ్ అంటే మైక్ అందుకున్న ట్రాక్ ప్లే చేసి అంటే ఎవరో పాడతారేమో అనుకున్నా.
హ్మ్.
నేనే పాడినా.
ఓహ్!
<chuckles> అట్లా అది ఒక దాని కోయిన్సిడెంట్.
రైట్. అయితే ఇప్పుడు గూడా ఒక్కసారి మా కోసం ఆ పాట.
<clears throat> అన్నిటికీ ఎప్పుడూ ముందుండే నేను, నీ వెనకే ఇప్పుడు పడుతూ ఉన్నాను. ఎవ్వరికి ఎప్పుడు తల వంచని నేను, నీ పట్టి చూసేటందుకు తలనే వంచాను. ఇంత బతుకు బ్రతికి నీ ఇంటి చుట్టూ తిరిగానే, ఇసుమంత నన్ను చూస్తే చాను చాలనుకున్నానే. చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే. చూపే బంగారమాయనే శ్రీవల్లి నవ్వే నవరత్నమాయనే.
పాపని ఆహ్, చూసుకోవడానికి ఇంకా మరి మీకెక్కువగా సపోర్ట్ చేసేదెవరు? ఎవరి దగ్గరుంటారు ఎక్కువగా మీ పాప?
ప్రస్తుతానికైతే మామయ్య వాళ్ళ దగ్గర.
నాన్న వాళ్ళ దగ్గర, అమ్మ నాన్న వాళ్ళు
హ్మ్.
హ్మ్.
చూసుకుంటారు.
టోటల్‌గా.
హ్మ్.
హ్మ్.
ఓకే. మరి మీకనిపిస్తూ ఉంటుందా? నా దగ్గరుండాలి చిన్న పాప అని?
ఆ! ఉంటుంది. అలా ఉంటుంది.
తల్లికెక్కువగా ఉంటుంది గాబట్టి.
ఆ! ఉంటుంది డెఫినిట్‌గా.
హ్మ్.
నాకు ఇప్పుడు నేను పాపకు దూరంగా ఉంటున్నా, మా ఫ్యామిలీ సిట్యుయేషన్స్‌ని బట్టి సంపాదించి ఈ రోజు సంపాదించగలుగుతేనే
హ్మ్.
<clears throat>
రేపు పాపని బాగా చూసుకోగలుగుతామన్న ఆలోచనతోటి మేము దూరంగా ఉన్నాం గానీ, తను గుర్తొచ్చినప్పుడల్లా ఏడుపొస్తూ ఉంటుంది.
కరెక్ట్.
ఎందుకంటే చిన్న పిల్ల.
ఈ టైంలో మదర్ ఎక్కువగా ఉండాలి.
తననొదిలి ఉండడం ఆ! తననొదిలి ఉండడం ఎంత నరకం అంటే ఆహ్, ఎ దాన్నైనా ఇష్టంగా భరిస్తున్నాం.
హ్మ్.
ఎందుకంటే ఫ్యామిలీ స్టి సిట్యుయేషన్స్ బావుండాలి.
ఓకే.
చిన్నప్పటి నుంచి వీళ్ళు చిన్నగున్నప్పటి నుంచి మామయ్య చాలా కష్టపడ్డరు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళని హ్యాపీగా ఉంచడం కోసం మేము వాళ్ళ కోసం ఏం చేయలేమా? పైగా వాళ్ళు పెద్దోళ్ళు.
హ్మ్.
మనకంటే పాపను బాగా చూసుకోగలుగుతారు. మంచి చెడ్డలు నేర్పియగలుగుతారు.
ఓకే.
వాళ్ళ దగ్గర తను సేఫ్‌గా ఉండగలుగుతదన్న ఆలోచనతోనే మేము పైగా వాళ్ళ తాతయ్యకు తనంటే చాలా ఇష్టం.
ఓకే. అవునా? ఓకే.
ఒక్కరోజు ఆమెను చూడకుండా ఉండలేరు.
ఓకే. మామూలుగా పేరెంట్స్ అందరికీ కూడా పిల్లల కన్నా వాళ్ళకి పుట్టిన పిల్లలంటే ఇంకెక్కువ ప్రేమ.
ఆ! అవును.
అది డబుల్ అయిపోతది.
ఆ!
మాకంటే అవును.
ఖచ్చితంగా. కాబట్టి గ్రాండ్ పేరెంట్స్ చేతుల్లో పిల్లలు హ్యాపీగా ఉంటారింకా.
ఒక్ ఆ! ఒకసారి ఫిఫ్టీన్ డేస్ ఏమో మేము తెచ్చుకున్నాం పాపని మా దగ్గరికే, ఇక్కడికే.
హ్మ్. ఓకే.
ఆ! నాకు ఫీవర్ వచ్చిందని చెప్పేసి మళ్ళీ ఇంటికి పంపించేటప్పుడు ఫిఫ్టీన్ డేస్‌కే అమ్మో!
హ్మ్.
నా మనవరాలు ఎంత చిక్కిపోయింది. ఇంకోసారి మీరు తీసుకెళ్ళొద్దు.
అన్నారా? <laughs>
అప్పటి నుంచి పంపియరాయన.
అప్పటినుంచి పంపియరు.
ఏమున్నా పంపియరు.
హ్మ్.
మీరేమున్నా మీ ఇక్కడికొచ్చి చూసిపోండి.
చూసుకోండి.
కానీ అక్కడికి సిటీకొద్దు.
<clears throat>
Correct milk అందదు తనకి అది అని చెప్పేసి ఆహ్, మేము కూడా మాకు కూడా ఇక్కడ ఉన్నన్ని రోజులు తను స్ట్రెయిన్ అవ్వడం బాధ అనిపించింది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే చిన్న పిల్ల, మనం అడ్జస్ట్ అయినట్టు తను అడ్జస్ట్ అవ్వలేదు కదా!
అవ్వలేదు.
అందుకని ఇంక తీసుకురాము. చాలా రేర్.
ఓకే. సో, ఫోక్‌లో మీకేమన్నా నచ్చిన ఒక మంచి పాట?
అదర నా గుండెలదరాని దొర కంటికి రాదు, అదర నా గుండెలదరాని దొర కంటికి రాదు, మధుర వెన్నెలగాసెను గదరా, నా పాలిరాగా మధుర వెన్నెలగాసెను గదరా, కాలికి గద్దగట్టి కడవ సంకాన పెట్టి, కాలికి గద్దగట్టి కడవ సంకాన పెట్టి, కంటి నీరు కంటి నీరు కడవ నిండెను గదరా, నా పాలిరాగా గడవ పగిలి కాల్వ వారెను గదరా, నీకు నీ వారు లేరు నాకు నా వారు లేరు, నీకు నీ వారు లేరు నాకు నా వారు లేరు, ఏటి గట్టున గూడు గడదం పదరా, నా పాలిరాగా ఏరు వస్తే కూడా పోదాం గదరా. ఇది ఒరిజినల్ మనం తీసుకొచ్చిన పాట.
వావ్! హ్మ్.
ఇందాక చెప్పినట్టు ఇట్లుంటాయి వాళ్ళ పాటలు పల్లెల్లో, వాళ్ళ అప్పటికప్పుడు వాళ్ళు అల్లుకొని పాడతారు.
ఓకే. హ్మ్.